సాయిరామ్. నేను మీ ashok maharaj. రెండు వేల ఇరవై నాలుగు మే నెల ఒకటో తేదీ గురుగ్రహము మేషరాశి నుండి వృషభ రాశికి సంచారం జరగబోతుంది. మరి ఈ యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఎటువంటి ఫలితాలు అందించబోతుంది? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ యొక్క గురుగ్రహము అంటే ఏంటి, అసలు గురుగ్రహం ఇచ్చేటువంటి ఫలితాలు ఏంటి అని గమనించినట్లయితే దీని ముందు అర్థం చేసుకోవాలి. జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహాన్ని శుభగ్రహము అంటాం. అంటే ఆయన ఇచ్చే ఫలితాలు ఎలా ఉన్నా కానీ సరే అది చివరికి శుభమే తీసుకొని వస్తుంది. ఇలాంటి గురుగ్రహము ఏమేమి ఇస్తాయి మనకు, గురుగ్రహం వల్ల ఏ అనుగ్రహాలు కలుగుతాయి అని గమనించినట్లయితే ఒక వ్యక్తికి జీవితంలో ముఖ్యంగా కావాల్సినటువంటి విద్య, ఉద్యోగం, వివాహము, సంతానము, గౌరవము, ధనము, ఇవన్నీ కూడా గురుగ్రహం అనుగ్రహం ద్వారానే వస్తుంది మన జ్యోతిష శాస్త్రంలో. ఇవన్నిటికీ ఈయనే మూల కారణం. ఇవి కావాలంటే ఒక వ్యక్తికి విద్య కావాలంటే గురు అనుగ్రహం కావాలి, ఒక వ్యక్తికి వివాహం కావాలంటే గురు అనుగ్రహం కావాలి, ఒక వ్యక్తికి సంతానం కలగాలన్నా కూడా గురు అనుగ్రహం కావాలి. ఒక అంటే ఇవన్నిటికీ కూడా మూల కారణం, కారణకర్త గురు అనుగ్రహం అవుతుంది. మరి అటువంటి గురుగ్రహం మేషరాశి నుంచి వృషభ రాశిలోకి సంచారం జరగబోతుంది. మరి ఈ యొక్క అనుగ్రహాలన్నీ పూర్తిగా మన మీద లేకుండా ఉంటుంది చాలామందికి. ఎందుకు అలా జరుగుతుంది? అవునండి, మీరు బాగుంటుంది గురుగ్రహం ఇవన్నీ కూడా ఇస్తాడని మీరు అంటున్నారు, కానీ మాకేం జరగడం లేదు, మాకేం కాలేదు అంటున్నారు కొంతమంది. దానికి కారణం ఏమై ఉంటుంది అంటే గురుదోషం ఉండేదానికి అవకాశం ఉంది. అదే మన జాతక చక్రంలో దోషమైనా కావచ్చు, లేదా మన నిత్య జీవితంలో అయినా కానీ సరే తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టినా, లేదా గురువుల్ని, మన విద్య నేర్చుకునే గురువులు కావచ్చు, ఆధ్యాత్మిక గురువులు కావచ్చు, ఇలా వీళ్ళని కించపరిచిన, అవమానించిన గురుదోషం అనేది తగులుతుంది. దానివల్ల గురు అనుగ్రహం పూర్ణంగా లేకుండా పోవడం వల్ల విద్యలో రాణించలేకపోవడము, విద్య వస్తే ఉద్యోగం లేకపోవడము, ఉద్యోగం ఉంటే సంతానం లేకుండా పోవడం. మీరు గమనించండి, ట్వంటీ కిడ్స్ అంటాం అనమాట. ఈ యొక్క రెండు వేల సంవత్సరం తర్వాత నుంచి వచ్చే పిల్లలలో మ్యాక్సిమం మీరు గమనించారంటే పంతొమ్మిది వందల తొంభై తొంభై ఐదు తొంభై ఆరు నుంచి కూడా మీకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది అనుకోండి, మ్యాక్సిమం అటు ఇటుగా వివాహ దోషం ఎక్కువగా ఉంటుంది. మా వాడు మంచి చదువులు చదివి ఉన్నాడండి, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, కానీ మాకు పిల్ల దొరకడం లేదు. మా అమ్మాయి ఉందండి, మాకు అబ్బాయి మంచి అబ్బాయి దొరకడం లేదు. ఎందుకు ఈ యొక్క వివాహ దోషం వస్తూ ఉంది? మీరు ఒకసారి ఆలోచించండి. గురు అనుగ్రహం లేకపోవడం వలన. ఎందుకు ఇంతకుముందంతా గురు అనుగ్రహం ఉంది, ఇప్పుడు ఎందుకు వీళ్ళ గురు అనుగ్రహం లేకుండా పోయింది అంటే పిల్లలలో వచ్చినటువంటి, సమాజంలో వచ్చినటువంటి ఒక మార్పు. టీచర్స్ని ఇంతకుముందు టీచర్స్ అంటే మనకు స్కూల్లో మీరు గమనించండి, మనం చదువుకునే వయసులో కావచ్చు, మనం దీంట్లో అంతా మీరు గమనించారంటే టీచర్స్ అంటే ఒక ప్రేమ, ఒక భయము, ఒక భక్తి ఉండేది. అయ్యో వాళ్ళని ఒక మాట అనాలంటే ఒక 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 ఆలోచించేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. పిల్లల విషయంలో టీచర్స్ మీద తల్లిదండ్రులకి వెళ్ళి వెళ్ళిపోతున్నారు. ఒక చిన్న మాట అన్నా, ఒక దెబ్బ కొట్టినా కానీ సరే వాడు సరిగ్గా చదవడం లేదనో ఇంకేదో ఇంకేదో కారణాలతో వీళ్ళు వెళ్ళిపోయి కంప్లైంట్స్ చేస్తున్నారు. అంటే ఇది తప్ప రైటా అనేటువంటి డిబేట్స్లోకి నేను రావడం లేదు. కానీ ఆ యొక్క స్థితి మారడం వలన పిల్లలు టీచర్స్ని కామెంట్స్ చేయడము, టీచర్స్ని వ్యతిరేకించడం అనేటువంటి ఒక స్వభావం ఏదైతే ఉందో దీనివల్ల గురు అనుగ్రహము పిల్లలకి పూర్ణంగా అందలేకపోతున్నారు. విద్యలో రాణించి వచ్చాము కానీ ఉద్యోగం లేదు, ఉద్యోగంలో రాణించొచ్చాము కానీ వివాహం లేదు, వివాహం అయిందంటే సంతానం లేదు. చూడండి ఎలా పరిస్థితి మన యొక్క పరిస్థితుల మార్పులో అనుగ్రహం తగ్గిపోతుందో. కాబట్టి గురు అనుగ్రహము పూర్ణంగా పొందాలంటే తల్లిదండ్రుల్ని అదేవిధంగా గురువుల్ని ఖచ్చితంగా ఎవరైతే ఇబ్బంది పెట్టకుండా ఉంటారో వాళ్ళకి ఈ నాలుగు కూడా విద్య, ఉద్యోగము, సంతానము, గౌరవము, ధనము, ఐశ్వర్యము సకలము సమకూరుతుంది. ఇది దీంట్లో చెప్పబడింది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముఖ్యంగా గమనించినట్లయితే గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వస్తున్నాడు. ఇక్కడ వృషభ రాశి అంటే అర్థం ఏంటి? అది శుక్రుడి యొక్క రాశి. ఆ యొక్క శుక్రుడి యొక్క రాశి ఈయనకి వాస్తవంగా శత్రు రాశి. ఈయన దేవగురువు, ఆయన రాక్షస గురువు. కానీ ఇక్కడ వీళ్ళిద్దరి యొక్క కలయిక ఎలా ఉంటుంది అంటే ఇక్కడ వృషభ రాశికి స్త్రీలు అన్నమాట. మెయిన్ ముఖ్యంగా చెప్పాలంటే శుక్రుడు అంటే స్త్రీలు. ఎప్పుడైతే స్త్రీలకి గురుబలం అందుతుందో ఆ గురు ఈ యొక్క ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు మే నెల నుంచి గమనించినట్లయితే విద్యారంగంలో వాళ్ళే టాప్ ఉంటారు, ఉద్యోగాలలో వాళ్ళే టాప్ ఉంటారు, రాజకీయ రంగంలోనూ వాళ్ళే టాప్ ఉంటారు. రాబోయే సంవత్సర కాలంలో మన ఇంట్లో కుటుంబంలో ఉండే స్త్రీలదే పై చేయిగా ఉంటుంది. ఎందుకంటే అటువంటి మా స్థితి గ్రహంలోకి గురువు అనేది ఎంటర్ అవ్వడం వలన.
ఈ యొక్క గురుగ్రహం యొక్క ఫలితాలు ద్వాదశ రాసులకు సంబంధించి, పన్నెండు రాసులకు సంబంధించి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పదకొండున్నరకి మనకు మన ఛానల్లో ఒక వీడియో రిలీజ్ అవుతూ ఉంటుంది. పన్నెండు రోజులు పన్నెండు వీడియోస్ మీకు రిలీజ్ అవుతాయి మధ్యాహ్నం పదకొండున్నరకి. గమనించగలుగుతారు. మీ రాశి పరంగా మీరు దాన్ని చూసి దానికి కావాల్సిన పరిహారాలు ఏ విధంగా ఉన్నది అనేది తెలుసుకోగలుగుతారు. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.